సాయి గారు ఈ సినిమా మొదలుపెట్టినప్పుడు నా ఫీలింగ్ ఏంటంటే ఒక ఒక చిన్న సినిమా ఒక మంచి కథతో ఒక చిన్న సినిమా స్టార్ట్ చేస్తున్నారని అనుకున్నాను బట్ నెమ్మదిగా ఒక్కొక్క ఎడిషన్ చూస్తూ ఉంటే శ్రీలీల జెన్నీ రవిచంద్రన్ గారు ద కాస్ట్ వాజ్ గోయింగ్ బిగ్గర్ అండ్ బిగ్గర్ దెన్ ద క్రూ దేవీ డూయింగ్ ద మ్యూజిక్ సింధుల్ డూయింగ్ ద సినిమాటోగ్రఫీ పీటర్ హెయిన్స్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు యాడ్ అవుతూ ఉంటే ఒక పెద్ద సినిమాకి ఏ కైండ్ ఆఫ్ కాస్ట్ అండ్ క్రూన్ ఎలా పెడతాము అలా పెట్టుకుంటే తీసుకెళ్ళారు అది చిన్న సినిమాలో పెద్ద సినిమా చేశారు అంటే పెద్ద సినిమా అంటే అదేదో బడ్జెట్ దీని గురించి అని కాదు ఈరోజు థౌజండ్స్ ప్లస్ స్క్రీన్స్తో రిలీజ్ అవుతుంది అంటే సినిమా దట్ కమ్స్ ఓన్లీ ఫ్రమ్ ద ఇంట్రెస్ట్ ఆఫ్ ద ఆడియన్స్ ఆడియన్స్కి ఈ సినిమా మేము చూడాలి ఫస్ట్ డేనో ఫస్ట్ వీక్లోనో ఫస్ట్ వీకెండ్లోనో చూడాలనే ఇంట్రెస్ట్ ఉన్నప్పుడే అది ఎగ్జిబిటర్స్ దగ్గర నుంచి డిస్ట్రిబ్యూటర్స్ దగ్గర నుంచి ప్రొడ్యూసర్కి వచ్చి థౌజండ్ స్క్రీన్స్లో రిలీజ్ అవుద్ది సో ఒక చిన్న సినిమాగా స్టార్ట్ అయిన ఈ సినిమాని ఈ లెవెల్కి తీసుకొచ్చిన సాయి గారికి అభినందనలు తెలియజేస్తున్నానండి జెనీ ఆర్ ఫ్రోజన్ ఇన్ టైమ్ మ్యాన్ వాట్ లైక్ హౌ మెనీ ఇయర్స్ ఎన్ని సంవత్సరాలు అయింది జెనిలియా అలాగే ఉంది నో సేమ్ బ్యూటీ సేమ్ గ్రేస్ అండ్ సింధిల్ హ్యాస్ ప్రామిస్ ఈ సినిమాలో కొత్త జెనీలి అని చూపిస్తారని అని ఐఎమ్ ఈగర్లీ లుకింగ్ ఫార్వర్డ్ ఫర్ దాట్ మ్యూజిక్ ఎంత ఇంపార్టెంటో మనకు అందరికీ తెలిసిందే దేవి హ్యాస్ డన్ ఇట్ టైమ్ అండ్ అగెయిన్ అగెయిన్ అండ్ అగెయిన్ తన పాటతో సినిమాని ఎలివేట్ చేయడం వైరల్ అయ్యారీ కోర్స్ ఇంక నేను దాని గురించి స్పెషల్గా చెప్పక్కర్లేదు ఎంత వైరల్ అయింది ఎంత క్రేజ్ తీసుకొచ్చింది దట్ ఆల్సో జనాల్ని ఇంట్రెస్ట్గా డే చూడాలి అని ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడానికి దట్ సాంగ్ ఈజ్ నాట్ జస్ట్ దట్ సాంగ్ ఆల్ ద సాంగ్స్ ఆర్ వెరీ ఇంపార్టెంట్ అండ్ దేవి హ్యాస్ అ బిగ్ హ్యాండ్ ఇన్ ఎట్ ఈ మాత ఈ క్రేజ్ రావడానికి ఈ సినిమాకి క్రేజ్ రావడానికి కంగ్రాచులేషన్స్ దేవి అంటే సెంధుల్ గురించి నేను ఏమన్నా చెప్తే అదేదో సొంత ఇంట్లో మెంబర్ గురించి డబ్బా కొట్టుకుంటున్నట్టు ఉంటుంది బట్ దట్ ఈస్ వాట్ హీ ఎక్సలెంట్ టెక్నీషియన్ నో కాంప్రమైజ్ ఫైనల్గా తను అనుకున్నది వచ్చే వరకు ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వడు డైరెక్టర్ని కాం కూడా కాంప్రమైజ్ అవ్వనివాడు ఈజ్ అ బిగ్ యాసెట్ టు దిస్ ఫిల్మ్ లైక్ ఏ సెడ్ పీటర్ ఈజ్ క్రేజీ క్రేజీ మ్యాన్ అని చెప్తాను అంటే అందరికీ ఓకే అయిపోయినా సరే కూడా ఇంకా ఇంకా బెటర్గా ఏదో చేయాలి ఇంకా బెటర్గా ఏదో చేయాలి అని విపరీతంగా కష్టపడతాడు వెనక ముందు ఆలోచించడు కిరీటి దీస్ టూ పీపుల్ పీటర్ హెయిన్స్ అండ్ సెంధిల్ కుమార్ వాళ్ళిద్దరూ ఈ అబ్బాయి చాలా బాగా చేస్తాడు అంటే ఐ డోంట్ థింక్ యూ విల్ గెట్ బెటర్ సర్టిఫికేట్ ఫ్రమ్ ఎనీ వన్ ఇన్ ద ఇన్ ద ఇండస్ట్రీ అంత క్రిటికల్ పీపుల్ వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరూ నీ గురించి అంత బాగా పోగొడుతున్నారంటే ఐ థింక్ దట్ ఈస్ ద బెస్ట్ కాంప్లిమెంట్ యూ విల్ ఎవర్ గెట్ శ్రీలీల గురించి సాయి గారు ఒక విషయం చెప్పారు నాకు వైరల్ వయ్యారి సాంగ్ అంతా కూడా బాంబేలో మార్నింగ్ మెడిసిన్ మెడికల్ ఎగ్జామ్స్కి ఎపీర్ అవుతా ఈవినింగ్ ఫ్లైట్కి హైదరాబాద్ వచ్చి నైట్ అంతా డాన్స్ చేసి మళ్ళీ మార్నింగ్ బాంబే వెళ్ళి షీ వాజ్ అటెండింగ్ హర్ క్లాసెస్ అండ్ ఎగ్జామ్స్ దట్ ఈజ్ రియలీ గ్రేట్ దట్ కైండ్ ఆఫ్ ఎనర్జీ దట్ కైండ్ ఆఫ్ ఎంతూజియాజమ్ దట్ కైండ్ ఆఫ్ ప్యాషన్ టువర్డ్స్ వాట్ యూ వాంట్ అచీవ్ ఐ రియలీ అప్రిషియేట్ ఆల్ ద బెస్ట్ యూ డెఫినెట్లీ గో డౌట్ అబౌట్ ఇట్ రాధాకృష్ణ దట్ దట్ హై బీన్ గత మూడు సంవత్సరాల నుంచి తన ఫ్యామిలీని బ్యాంగ్లూరులో వదిలేసి ఈ సినిమా కోసం ఇక్కడే ఉండి ఈ సినిమా కోసం కష్టపడి ఇంత మంచి ప్రోడక్ట్ని బయటికి తీసుకొచ్చాడు దట్ కైండ్ ఆఫ్ డెడికేషన్ విల్ డెఫినెట్లీ విల్ ఎర్న్ యూ ప్లేస్ ఇన్ ద హార్ట్స్ ఆఫ్ ద పీపుల్ అండ్ ఆల్సో ప్లేస్ ఇన్ ద ఇండస్ట్రీ ఆల్ ద బెస్ట్ యూ సో జూలై పద్దెనిమిది రిలీజ్ అవుతుంది సెంధిల్ చెప్పినట్టు జూలై ట్వంటీ అని కాదు జూలై పద్దెనిమిదిని రిలీజ్ అవుతుంది అందరూ తప్పకుండా సినిమా థియేటర్లో చూడండి విల్ డెఫినెట్లీ గెట్ యువర్ పైసా వస్తువులు థ్యాంక్ యూ ఫర్ గివింగ్ మీ దిస్ ఆపర్చునిటీ థ్యాంక్ యూ అనేట